K B R news కి స్వాగతం.
బేతంచెర్లలో ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి సార్. అరౌండ్ ఫైవ్ థౌజండ్ వరకు మనకు అక్కడ వర్క్ చేస్తారు సార్. ఈ వేస్ట్ అంతా కూడా along the sides of the road dump చేయడం వల్ల డస్ట్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది సార్. మనకి అక్కడ ఇన్నోవేటివ్ ఎకోస్టోన్ క్రషర్ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చారు సార్, వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ చేయడానికి, అగైన్ సిమెంట్ ఫ్యాక్టరీస్ బ్యాక్ పంపించడానికి, లేదు అంటే సిమెంట్ బ్రిక్స్ తయారు చేయడానికి. మనం four point five acres of land identify చేసి ఏపీఐఐసికి ఇచ్చాం sir. A P I I C five lakh fifty thousand rupees per acre fix చేశారు సార్తో. చైర్మన్ సార్తో కూడా మాట్లాడారు సార్. వాళ్ళు కొంచెం అది తగ్గించి, లేదు అంటే on lease free of cost అడిగితే ఇమీడియట్గా అది మనము టేకప్ చేయడానికి ఈజీ అవుతుంది సార్.
పీయూష్, సారీ యువరాజ్, ఇమీడియట్గా చేసేయండి. Will get it done, will issue order.
Sir, Konaseema sir. Sir, మా దగ్గర సార్ ఇప్పుడు roads and C C roads and B T roads ఏవైతే వేస్తున్నారో sir, every five at least three four ఇయర్స్కి due to heavy rains, clay soils వల్ల కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతున్నాయి సార్. సో రిపీటెడ్గా మెయింటెనెన్స్ వస్తుంది sir. So what we have asked Panchayat Raj డిపార్ట్మెంట్కి, we have asked proposal saying that at least మాకు ఎస్టిమేట్స్లో కాయర్ మ్యాట్స్ ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేస్తే సార్, అంటే ఫోర్ లేయర్స్ ఆఫ్ రోడ్లో సెకండ్ లేయర్ పైన కాయర్ మ్యాట్ వేస్తే సెవెన్ హండ్రెడ్ జిఎస్ఎంతో ఉన్న woven coir, so at least four to five years దాని యొక్క లాంజివిటీ పెరుగుతుంది సార్. సో ఎస్టిమేట్స్ వేస్తే seven to eight lakhs extra అవుతుంది సార్. ఒక కిలోమీటర్ బీటీ రోడ్కి డెబ్బై ఐదు లక్షలు అవుతాయి. ఇప్పుడు మనం ఇది యాడ్ చేస్తే ఒక నైన్ ల్యాక్స్ ఇంక్రీజ్ అవుతుంది ఎన్ఆర్ఈజిఎస్లో. సో బీటీ రోడ్స్ కూడా ఒక నైన్ ల్యాక్స్ అంతే వస్తుంది సార్. సో అది ఈఎన్సీ గారికి అండ్ సెక్రటరీ గారికి పెట్టాము సార్. అది ఒకసారి ఒకటి Confirmation from.
Sure sir.
Yeah, you ఇది చేయండి కంపల్సరీ. ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కోనసీమ, ఆ గోదావరి జిల్లాలో ఇది చాలా అవసరం.
Yes sir. Yes sir.
You get it done. Yeah,
So geo textile permission అనేది చూస్తాం.
ఓకే. ఫైనల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ది మనం ఒక ఉద్యమంగా చేస్తున్నాం. ఇప్పుడే కృష్ణ చెప్పినట్టు నాకు ముప్పై ఏళ్ళ నుంచి అనుభవం. ఫస్ట్ టైం నేను సింగపూర్కి వెళ్ళి సింగపూర్లో ఏం చేస్తున్నారో చూసి ఒక నైట్ అంతా స్టడీ చేశాను. అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో నైట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాం. అది అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను కూడా పెట్టింది. అదే ఫస్ట్ టైం అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను పెట్టి పర్ఫెక్ట్గా చేశాం. ఆ రోజుల్లో Hyderabad one of the best clean city in India. అది అయిన తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం పెట్టి రెగ్యులర్గా చేశాం.
పచ్చదనం, పరిశుభ్రం ఈ కార్యక్రమాలన్నీ పెట్టి చేశాం. తర్వాత స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. ఆ రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అవకాశం నాకు ఇచ్చాడు. దానిపైన ఇప్పుడు ఇవన్నీ క్లియర్ అయినాయి. ఇక్కడ మీరు చేయాల్సింది స్వచ్ఛత అన్నప్పుడు క్లీనినెస్ ఒకటే కాదు, స్లోగా ఇవన్నీ అయిన తర్వాత థింకింగ్ ప్రాసెసే మారాలి. ఇది వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఒక మోడల్ సొసైటీ రావాలంటే ఏం చేయాలో దానికి ఆలోచిస్తున్నాం. ముందు చెత్త అంతా ఉంటే అవన్నీ మనం చేయలేం కాబట్టి ముందు దీంతో స్టార్ట్ చేసాం. బాడీ, మైండ్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం. చాలామందికి హ్యాబిట్ ఒకటి ఉంటుంది, ఇంట్లో చెత్త రోడ్డు మీద వేస్తారు. They are all thinking ఇల్లు వాళ్ళది, రోడ్డు మాత్రం వేరే వాళ్ళది. ఈరోజు ఇండ్లు కొన్ని పాష్ హౌసెస్ ఉంటాయి. పాష్ హౌసెస్ పక్కన డస్ట్బిన్స్ ఉంటాయి. మొత్తం అక్కడే కుక్కలు, ఇవన్నీ పందులు అన్నీ ఇవన్నీ చాలా ఎక్సర్సైజ్ చేసాం ఈ ఆస్పెక్ట్లో. పోతూ పోతూ డ్రైన్స్ ఉంటే డ్రైన్స్లో చెత్త అంతా వేసేవాళ్ళు. డ్రైన్స్ అన్నీ ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయేటివి. అక్కడి నుంచి వర్షాలు వస్తే ఆ ఫ్లడ్ వాటర్ అంతా ఇళ్ళపైన వచ్చేది. చాలా ట్రావెల్ చేసాం దీంట్లో, కాబట్టి మీకు గుర్తుపెట్టుకోవాలి. ఇందులోనే మనం డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటివి కూడా నిరంతరం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హ్యాపీ సండే కూడా పెట్టాం. హ్యాపీ సండే పెడితే సండే వచ్చి వాళ్ళకు తెలిసిన టాలెంట్స్ అన్ని ఎగ్జిబిట్ చేసేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు, ఇంట్లో ఏదైనా వస్తువులు తీసుకొచ్చి పెయింట్లు తీసుకొచ్చి పంచేవాళ్ళు. వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ అంతా కూడా ఎగ్జిబిట్ చేసి హ్యాపీ సండేలో సాంగ్స్ పాడేవాళ్ళు. చాలా బ్యూటిఫుల్గా అంటే మనిషి రాత్రంతా మీకు గుర్తుపెట్టుకోవాలి, వారం అంతా పనిచేసిన తర్వాత స్ట్రెస్ బరస్టర్ ఉండాలి. ఇప్పుడు లాఫింగ్ సొసైటీలు వచ్చాయి, now shouting సొసైటీలు వస్తున్నాయి. ఎక్కువ అరిస్తే ఆటోమేటిక్ రిలాక్స్ అయిపోతామని ఇలాంటి వేరియస్ యాంగిల్స్ వస్తున్నాయి. కమ్యూనిటీ కలవడం కూడా చాలా అవసరం. ఒకప్పుడు ఊర్లో ఎందుకు జాతరలు చేశారు? ఒక గ్యాదరింగ్, దాంతో ఒక హ్యాపీనెస్, ఒక స్ట్రెస్ బరస్టర్ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అన్నీ తగ్గిపోతున్నాయి. ఇది కూడా ఈ కమ్యూనిటీలు కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రేపు జరిగే స్వచ్ఛత హై సేవ బీ క్లియర్ పన్ పదిహేడు నుంచి సెకండ్ వరకు మీరు చేస్తున్నారు. మీరు చేసినట్టు అప్గ్రేడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనకు అవార్డ్స్ రావడానికి ఏమేం కావాలో అవన్నీ అవసరం, అది కూడా మీరు చేయండి. అదే సమయంలో సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా మార్పులుంటే కూడా తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం. ఐదు జోన్స్లో ఐదు పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని మీరు పూర్తి చేయాలి. అయితే మొత్తం డబ్బులన్నీ కూడా సిమెంట్ రోడ్లు నిన్నే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో eighty one percent eighty two percent cement రోడ్లు వచ్చేసాయి. Only drains is the problem. కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది, కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ తీసుకొచ్చారు, I'm very happy. Rain water ఏదైనా వస్తే ఇంట్లో నుంచి వదిలిపెట్టిన వాటర్ కూడా అక్కడనే ఇది చేయడానికి రోడ్లోనే ఆ టెక్నాలజీని మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే what is the cost? One eighth or one seventh?
Sir, నార్మల్గా ఒక హండ్రెడ్ మీటర్స్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అవుతుంది సార్. అదే సీసీ డ్రైన్ అయితే ఫైవ్ ల్యాక్ రూపీస్ అవుతుంది సార్.
కాబట్టి almost all seven times benefit వస్తుంది. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా చేయగలిగితే చాలా వరకు మీకు వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన ఎస్టీపీస్ ఎక్కడికక్కడ be clear, land acquisition or land ఇవ్వడం మీ బాధ్యత అది. అన్ని టౌన్స్లో దానికి కూడా మీరు ఫోకస్ చేసి ఇమీడియట్గా ఇవ్వాలి. ఇప్పుడు గోవర్ధన్ ప్లాంట్ ఒకటి మీరు పెట్టి చేశారు, మున్సిపల్ స్వచ్ఛ భారత్ కూడా మీరు చేయాలి. ఇది కౌ డంగ్కి there is a lot of demand in U A E. Reason is వాళ్ళు డేట్స్ కల్టివేషన్కి ఇది వాడుతున్నారని, కాబట్టి హ్యూజ్ డిమాండ్ ఉందని. అది ఒకసారి డ్వాక్రా సంఘాలు, స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ మీరు ఎగ్జామిన్ చేయండి. అది ఉంటే మనకు హ్యూజ్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా వర్కౌట్ వర్కౌట్ చేయండి. అదే మరి ఇంకొక పక్కన నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చెప్పేది, ఇవన్నీ కూడా తీసుకొని ఈ ఉద్యమం ఆగకూడదు, ఆగకూడదు, లాజికల్గా వెళ్ళాలి. ఇంకా చాలా దగ్గర మీ దగ్గర టాయిలెట్స్ లేవు, ఇండివిజువల్ టాయిలెట్స్ లేవు. మనం కట్టాం, కట్టిన టాయిలెట్స్ అన్నీ కూడా యూజ్ చేయకుండా కొన్ని పాడుపడిపోయినాయి. కొన్ని వీళ్ళు ఏం చేశారంటే వేరే పర్పస్లకు వాడుకున్నారు, ఏది స్టోరేజ్కి ఇటు వాడుకున్నారు. కాబట్టి మళ్ళీ రీయూజ్ కావాలి. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మెకానిజం ఒకటి క్రియేట్ చేసి పంచాయతీ ఏరియాల్లో ఎక్కడైతే పిట్స్ ఉన్నాయో అవి క్లీనినెస్ కూడా ఎప్పటికప్పుడు దానికి ఒక ఏజెన్సీని పిలిచేసి మీరు ఎక్కడికక్కడ వాళ్ళకి ఇవ్వండి. మళ్ళీ ఎప్పటికప్పుడు కానీ క్లీనినెస్ వాళ్ళు చేయగలిగితే ఫ్రెష్గా ఉంటాయి, మోర్ సైంటిఫిక్గా ఉంటుంది. అది కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. ఇంకొక పక్కన ఫండ్స్ విషయంలో నేను చాలా మూడు డిపార్ట్మెంట్లు కూర్చొని ఎంతవరకు మీరు చేయగలుగుతారో చేసి, మీకు ప్రాబ్లం వస్తే ఎసెన్షియల్ సర్వీసెస్కి ఎంత కావాలో చెప్పండి, will provide funds. ఇమ్మీడియట్గా నాకు అక్కడ డబ్బులు లేదని మాట లేకుండా you have to do it.
ఇంకొక పక్కన మీరందరూ కూడా ఆల్ ఆఫీసర్స్, ఇదేదో Panchayati Raj department, municipal administration, pollution control కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్ కోరుతున్నా, ఆల్ మినిస్టర్స్ని కోరుతున్నా, ఇది అందరి responsibility. First of all me offices క్లీన్గా ఉండాలి, మీ ప్రెమిసెస్ గ్రీన్గా ఉండాలి. It is a compulsory. Me premises కూడా గ్రీన్గా ఉండాలి, మీ ఆఫీసెస్ క్లీన్గా ఉండాలి. ఇది ఒకప్పుడు చాలా మార్పు వచ్చింది, కానీ ఈరోజు ఫైల్స్ అన్నీ కూడా ఆన్లైన్ వచ్చేసాయి. కాబట్టి ఆన్లైన్ వచ్చిన తర్వాత ఫైల్స్ నాకు ప్రాబ్లం లేదు, కానీ పరిశుభ్రంగా పెట్టుకోవడం, ఇరిగిపోయిన ఫర్నిచర్ పెట్టడం ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లీనప్ చేయాలి. That is your responsibility. అల్టిమేట్గా zero net zero, waste to wealth, ఈ రెండు మీరు తీసుకొని ఇంకొక పక్క గ్రీన్ కవర్ కూడా twenty two point nine six percent ఈరోజు ఫారెస్ట్ ఏరియాలో ఉంది. Seven point zero five percent from plain ఏరియాలో హార్టికల్చర్, ప్లాంటేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఈ రెండు లాజికల్గా తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళాలి. Two zero four seven two zero two నైన్కి థర్టీ సెవెన్ పర్సెంట్కి వెళ్ళాలి, సెవెన్ పర్సెంట్ వెళ్ళాలి. సెవెన్ పర్సెంట్ వెళ్ళాలంటే మీకు చాలా క్లారిటీ ఇచ్చాం. ప్లెయిన్ ఏరియాలో ఎంత రావాలి, ఫారెస్ట్ ఏరియాలో ఎంత రావాలి, దాన్ని బ్రేకప్ ఇచ్చి ప్లాంటేషన్ ఎంత పెట్టాలి. ఫారెస్ట్ ఏరియాలో కూడా వినూత్నంగా మీరు ఒకసారి డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్న, కార్పొరేట్ సెక్టర్ని కానీ మనం ఇన్వాల్వ్ చేయగలిగితే వాళ్ళు ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. అవి కూడా మనం ఒక బ్లాక్ ఇచ్చేసి డెవలప్మెంట్ చేయమంటే చేస్తారు. అది కూడా కొంచెం వర్కౌట్ చేస్తే బాగుంటుంది.
సార్, ఒక చిన్న కృష్ణయ్య సార్. సార్, ఈ పరిశ్రమల వాళ్ళు కూడా మేము పర్మిషన్ ఇచ్చేటప్పుడు వన్ థర్డ్ గ్రీనరీ ఉండాలని చెప్పి రూల్స్ ఉన్నాయి సార్. కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొద్ది కొద్దిగా టూ ఏకర్స్, త్రీ ఏకర్స్ ఉన్నటువంటి వాటిల్లో అది మెయింటైన్ చేయటం లేదు, చేయలేదు కూడా. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఆ ఇండస్ట్రియల్ పార్క్లో కానీ ఇంకేదైనా హై స్కూల్లో కానీ మీకు ఈక్వలెంట్ ఏరియా మేము డెవలప్ చేస్తామని అడుగుతున్నారు.
మీరు ఇవ్వండి అన్న, అదే ఆ పర్మి మీరు ఇవ్వండి, ఆ పర్మిషన్ ఇవ్వండి.
ఆ పర్మిషన్ yes sir, okay sir, will take a decision
permission ఇవ్వడమే కాకుండా ప్రమోట్ చేయండి. All collectors you issue the G O, అది చేసి సో that వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మన గ్రీన్ కవర్ వస్తుంది.
sir. నేను సర్క్యులేట్ చేస్తాను సార్, no problem.
ఒక స్కూల్ ఇవ్వండి, ఒక కాలేజ్ ఇవ్వండి, లేకుంటే ఎక్కడెక్కడ ప్లేస్ ఉంటే ఆ ఫారెస్ట్ ఇవ్వండి. ఒక టెన్ ట్వంటీ మెంబర్స్కి కలిసి ఒక ఫారెస్ట్ ఏరియా ఇవ్వండి, వాళ్ళు డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదే సమయంలో నగర వనాలు అరవై ఒకటే వచ్చాయి, నూట డెబ్బై ఐదు అనుకున్నాం. దీనికి కూడా ఫండ్స్ ఏ విధంగా చేయాలో నరేగా అన్నీ కూడా ఇచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ పెడితే ఇది వస్తుంది. మనం ఒకప్పుడు వనభోజనాలు ఇవన్నీ పెట్టేవాళ్ళం.
ఇప్పుడు మన కమ్యూనిటీ భోజనాలు అయినాయి, పర్వాలేదు, ఏదైనా కానీ నేచర్కి వెళ్తున్నారు. ఆల్ స్కూల్స్ అందరినీ కూడా ప్రమోట్ చేసి వన్ డే ఫారెస్ట్కి తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చొని పెట్టే పరిస్థితి వస్తే they will enjoy. Karthika మాసంలో తొందరలో వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇది ఒకటి all will celebrate in a big way, all departments, everybody. ఇంకొక పక్కన ఈరోజు eco tourism is a big area. ఒక ఆఫీస్ అంటే పెట్టాం, అది కూడా మనం వర్కౌట్ చేసుకుని చాలా వస్తుంది. అదే సమయంలో.